అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మీకు ఆర్థికంగా మరియు మానసికంగా హాని తలపెట్టడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీరు ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. ఇక ఇంటి సభ్యులతో కలిసి చర్చించడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేసే వారికి ఈ రోజు మంచిగా లాభాలైతే వస్తాయి. ఈ రోజు మంచి శుభాలు పొందడం జరుగుతుంది. సూర్యదేవునికి నీరు సమర్పించండి. ఇక మీ సంకల్పం నెరవేరుతుంది. పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండాలి. ఏదైనా ప్రత్యేకమైన సమస్యపై లాభదాయకమైన చర్చలు జరుగుతాయి. మత మరియు ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో కూడా కొంత సమయం కేటాయించడం ద్వారా శారీరక మరియు మానసిక శక్తి నిర్వహించబడుతుంది. ప్రతికూల ధర్మం యొక్క విధుల్లో సమయాన్ని వృధా చేయవద్దు. ఇంటి కుటుంబ విషయాల్లో మీ ఉనికి మరియు మద్దతు ఇవ్వడము అవసరము. మీ యొక్క సహకారం వారి విశ్వాసాన్ని పెంచుతుంది. మీరు భూమిని చాలా జాగ్రత్తగా విక్రయించడానికి లేదా వాయిదా వేయడానికి ఏదైనా ప్రణాళిక చేస్తే ఈ ప్రాంతంలో సందిగ్ధత కారణంగా సోదరులు లేదా సన్నిహితుల మద్దతు తీసుకోండి. వారి సలహా ఇబ్బందుల నుండి బయట పెడుతుంది. ఏదైనా చట్టవిరుద్ధమైన పని లేదా ప్రతికూల వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగంలో అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. ఏదైనా సమస్యపై కుటుంబ సభ్యుల మధ్య చర్చ పరిస్థితి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కుటుంబ ఆమోదంతో మనసు సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మంచిగానే ఉంటుంది. కానీ కాస్త జలుబుతోటి సమస్య, దగ్గు జలుబుతో కాస్త సమస్య ఎదురవుతుంది. మీరు ఈరోజు ప్రతి దానిలో మీరు చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి చూడవద్దు. ముఖ్యంగా మీ ఆరోగ్య విషయంలో మీరు మానసిక ఆందోళన చెందుతారు. కాబట్టి మీరు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. యోగా వ్యాయామం మొదలు పెట్టండి. ఇక అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. ఈరోజు మీరు ఏకాగ్రతతో పనిచేయడం ముఖ్యం మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి. డబ్బుకు సంబంధించినటువంటి పనులలో మీరు చాలా జాగ్రత్త వహించాలి, లేకపోతే నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి మరియు మీరు ఒకరు కష్ట సమయాల్లో మీకు మద్దతు చేస్తారు. డబ్బు సంబంధిత లావాదేవీల పారదర్శకతను కొనసాగించండి. మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోండి. తెలివిగా పనిచేయండి. మంచి లాభాలను పొందుతారు. ఇంటి బాధ్యతలు కూడా మంచిగా నెరవేర్చుకుంటారు. విజయవంతులు అవుతారు. విద్యార్థులు కూడా మంచి ఫలితాలను అయితే సాధించబోతున్నారు. ఇక ధైర్యం మరియు సాహసంతో ప్రోత్సాహం అనేది లభిస్తుంది వారికి. మీరు మీ తల్లిదండ్రులు చిన్న పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వారికి మంచి ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉండాలి. వారి యొక్క మనసులో గల విషయాలను మీరు కలిసి కూర్చొని మాట్లాడి పరిష్కారం అనేది ఈ రోజు చేయడం జరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే ముఖ్యమైన పనులకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఉద్యోగంలో నిర్లక్ష్యము అసలు వహించవద్దు. కుటుంబంలో మంచి వాతావరణం నెలకొల్పడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ అయితే మరి మెజెంటా.
మరి నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి, పాలాభిషేకం చేయవలసి ఉంటుంది. మరియు మీరు 5 బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల మీ దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.